హాయ్ అండి, బ్లౌజ్ చూడండి ఒకసారి ఎలా ఉందో. ఈ బ్లౌజ్కి సంబంధించింది అయితే మన ఛానల్ ఉంది. ఇంకోటి ఏంటంటే హ్యాంగింగ్స్ కూడా మన ఛానల్లో నేను పెట్టలేదు, పెడతాను వీడియో. బ్యాక్ నెక్ అయితే నేను ఎలా stitch చేస్తానో చూసారు కదా, అదైతే మన ఛానల్ ఉంది, చెక్ చేయండి. అయితే హ్యాండ్స్కి బీడ్స్ అయితే ఈ వీడియోలో ఎలా కుట్టాలో నేర్చుకుందాము. నేను ఈ వీడియోలో పెట్టాను చూడండి. వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. బ్లౌజ్కి సంబంధించిన ప్రతి వీడియో అయితే మన ఛానల్లో ఉంది. Hello friends, welcome to our channel. Friends, ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్ చేసిన బ్లౌజ్కి బీడ్స్ ఎలా కుట్టాలో ఈ వీడియోలో అయితే మీకు ఐదు నిమిషాలు చూపిస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కానీ మీ బ్లౌజెస్కి మీరు కూడా మిషన్ కుట్టడం రాకపోయినా సరే మీ బ్లౌజెస్కి మీరు కూడా బీడ్స్ అనేది ఇలా కుట్టుకోవచ్చు. ఓకేనా? బయట అయితే బీడ్స్ కుట్టిస్తే బీడ్స్ మన అయినా సరే బీడ్స్ కుడితే ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారు ఓన్లీ బీడ్స్ కుట్టడానికే. నేనైతే టూ హండ్రెడ్ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా చూపించినట్టుగా అయితే కుట్టుకోండి. ఇలా కొనాక అనేది కుట్టుకోవాలి, కొద్దిగా సన్నగా ఇట్లా పెట్టుకొని చూపించిన కొద్దిగా చేసుకొని అయితే ఇగో ఇలా ఉన్నాయి తీసుకుంటే ఈజీగా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఈ బీడ్స్ టూ ఫిఫ్టీకి హండ్రెడ్ అయితే వచ్చినాయి ప్యాకెట్. నేనైతే అన్నీ కుట్టాను, కొన్ని మిగిలితే మళ్ళీ హ్యాంగింగ్స్ కూడా కుట్టాను. చాలా బాగా అయితే వచ్చింది. అయితే కస్టమర్ అయితే చాలా ఫుల్ హ్యాపీ అన్నమాట, మాట చాలా సాటిస్ఫై అయింది. ఈ వీడియోకి సంబంధించింది సారీ ఈ బ్లౌజ్కి సంబంధించిన ప్రతిదీ కూడా మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. బ్యాక్ నెక్ కూడా చాలా డిజైన్గా పెట్టాను, simple అండ్ ఈజీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా నేర్చు కుట్టుకునేలాగా పెట్టాను. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేయండి ఒకసారి, మీకు అవసరం అనుకుంటే. చాలా బాగా అయితే వచ్చింది. బీడ్స్ అయితే ఇలా కుట్టుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వస్తుంది. ఓకేనా? నీట్గా కొద్దిగా మరీ గట్టిగా లాగొద్దు, గట్టిగా లాగితే టైట్ ఉన్నట్టు ఉంటుంది. కొద్ది కొద్ది లూజు లూజుగానే కుట్టండి, మంచిగా ఉంటుంది. ఓకేనా? మగ్గం వర్క్ వేసే వాళ్ళు కుడితే మాత్రం ఫోర్ హండ్రెడ్ తీసుకుంటున్నారంట ఫ్రెండ్స్ ఇవి. నేనైతే టూ హండ్రెడ్ తీసుకున్నా కానీ టైం అయితే చాలా అంటే చాలా పట్టింది. కనీసం నాకు త్రీ అవర్స్ పట్టింది ఫ్రెండ్స్, నిజం చెప్తున్నారు, త్రీ అవర్స్ పట్టింది. నేను తీసుకుంది చాలా తక్కువ, కానీ మొత్తం మీద ఈ బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్కి పూసలు కుట్టి స్టిచ్చింగ్కి చేసేసరికి నైన్ హండ్రెడ్ అయితే ఛార్జెస్ చేశాను. ఓకేనా? అట్లా చూడండి, అలా కొద్దిగా తిరిగి ఉంటే వాటిని ఇట్లా సీత చేసుకోండి, అప్పుడు బాగుంటుంది అన్నమాట. ఓకేనా?
Simple friends, మీ బ్లౌజెస్కి మీరు కూడా కుట్టుకోవచ్చు. ఇవేవే కాదు, Monalisa beats అయితే అంటారు వీటిని. ఓకేనా? అలా పెట్టుకోండి చూపించినట్టుగా. మీకు దగ్గర కావాలంటే దగ్గర, దూరం కావాలంటే దూరం. వీళ్ళైతే దగ్గరే ఉండాలని చెప్పారు. అయితే వీళ్ళకి ఎంబ్రా ఎంబ్రాయిడింగ్ చేయించుకోవడానికి, మగ్గం వర్క్ చేయించుకోవడానికి టైం లేకుండే అన్నమాట. అందుకని ఇలా అయితే కనీసం కొద్ది లుక్ అని బాగా వస్తుందని ఇలా అయితే stitch చేసమన్నారు చెప్పారు. ఓకేనా? ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇలా ఇలా అయితే stitch చేసుకోండి. ఓకేనా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియో పెట్టి పెట్టగానే అయితే మీ దగ్గరికి అయితే వచ్చి వస్తాయి. మన ఛానల్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేయండి. చూసారా? ఇట్లా ఒక నాలుగైదు నాట్లు అనేది వేసుకోండి. నాట్లు వేసుకొని ముడి వేసేసుకోండి మంచిగా. ఇట్లా కుట్టుకొని నాలుగైదు సార్లు కుట్టుకొని ముడి అయితే వేసుకోండి. ముడి వేసుకున్నారు అనుకోండి స్ట్రాంగ్ ఉంటుంది. ఓకేనా? చాలా ఈజీ ఫ్రెండ్స్, మీకైతే అర్థమవుతుంది అనుకుంటున్నాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఓకేనా? ఇలా ఇలా అనేది కుట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకైతే నేను వీడియో అనేది పెడతాను. పూర్తిగా స్టిచ్చింగ్ అయినప్పుడు ఎలా ఉందో అనేది మీకు షార్ట్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి, చూడండి. ఇది పెట్టిన తర్వాత షార్ట్స్ అయితే పెడతాను. ఓకేనా? మొత్తం blouse ఎలా ఉందనేది మీకు కంపల్సరీ చూపిస్తాను. నేను ఈ blouse కుట్టడానికి నాకు నైట్ అంతా పట్టింది ఫ్రెండ్స్. ఇట్లగా చెప్తున్నాను, నేను నిజం చెప్తున్నాను, ఒక్క క్షణం కూడా పడుకోకుండా blouse cutting and stitching and పూసలు కుట్టడానికి లేస్తూ కూర్చుంటూ లేస్తూ కూర్చుంటూ నాకు నైట్ అంతా కుట్టాను నేను. అంటే అట్లా అర్జెంట్ ఉండే అన్నమాట. అంటే డైలీ కస్టమర్ కాబట్టి తప్పదు, కుట్టాలి. అలా ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. మీరు నమ్ముతారో లేదో కానీ నిజంగా ఆ రోజు తెల్లారి మళ్ళీ మార్నింగ్ నేను అన్ని పనులు చేసుకొని నేను మధ్యాహ్నం ట్వెల్వ్కి అట్లా పడుకున్నా నేను మొత్తం పని చేసేసుకున్న తర్వాత. అలా ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. ఎప్పటికీ కాదు, ఎప్పటికీ చేస్తే మాత్రం హెల్త్ పాడైపోతుంది అలా అన్నమాట. ఓకేనా? వీడియో ఎలా అనిపించిందో మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఇంకేమైనా చెప్పండి, మీకు కమెంట్ చేయండి, మళ్ళీ మీకు క్లియర్గా కుట్టి చూపిస్తాను వేరే బ్లౌజ్కి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోలు చూసినందుకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much. ఇగో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. చాలా దగ్గర దగ్గర అయితే stitch చేశాను అనమాట. ఓకేనా? Thank you.